పెన్షన్ల బకాయిలను పునరుద్ధరించాలి.
మిత్రులారా, నా పేరు Shri Rambabu, All Pensioners and Retired Persons Association జిల్లా ప్రధాన కార్యదర్శిని. పదహారు పదకొండు పంతొమ్మిది తొంభై ఐదున ఆ రోజున పెన్షన్ పెట్టడం జరిగింది, ఈపీఎఫ్ పెన్షన్. అయితే ఆ రోజున సిఐటి కానీ మిగతా ఇతర సంఘాలు కానీ ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈపీఎఫ్ పెన్షన్ దారులకు ఏదైతే ఉందో ఈపీఎఫ్ ట్వెల్వ్ పర్సెంట్ కానీ మేనేజ్మెంట్ ఇచ్చి ట్వెల్వ్ పర్సెంట్ కానీ యాజిటీజ్ కట్టిపెట్టి మూడో బెనిఫిట్ గా పెన్షన్ ఉంది అని చెప్పి అడగడం జరిగింది. అయితే ఈ చెప్పినటువంటి ఆ ఉన్నటువంటి గవర్నమెంట్ ఖాతరు చేయకుండా బలవంతాన ఆప్షన్ కూడా ఇవ్వకుండా వాళ్ళ వాళ్ళ ఇష్టాలు కూడా వదిలిపెట్టకుండా బలవంతాన ఈపీఎఫ్ పెన్షన్ పెట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు రెండు వేలు వస్తుంది. ఈ వెయ్యి రూపాయలు రెండు వేలు తోటి సామాన్య కుటుంబాలు ఏ విధంగా జరగాలి? ఇంటి కడతారా, లేకపోతే కొంచెం మెడికల్ ఎక్స్పెన్సెస్ ఏంటి, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతం పెరిగిపోయి ఎలా సరిపోతాయి? అందుకని తొమ్మిది వేలు ప్లస్ డిఏ అని చెప్పి మేము ఎప్పుడో రెండు వేల పద్నాలుగు నుంచి అడుగుతూ ఉన్నాము. అయితే అప్పుడు bjp గవర్నమెంట్ అధికారంలో వచ్చే ముందు మినిమం పెన్షన్ మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పి రెండు వేల పద్నాలుగులో హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా హామీని నిలబెట్టుకోలేదు. అదేవిధంగా హయ్యర్ పెన్షన్ అమలు చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా కాకుండా ఈపీఎఫ్ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా లో డేటా ప్రకారంగా ఈపీఎఫ్ హయ్యర్ పెన్షన్ శాంక్షన్ చేస్తున్నారు. మేము అడిగేది ఏంటంటే ఎవరైతే రెండు వేల పద్నాలుగు తర్వాత రిటైర్డ్ అయ్యారో వాళ్ళందరికీ లాస్ట్ అరవై నెలల ప్రకారంగా ఈపీఎఫ్ పెన్షన్ క్యాల్కులేట్ చేయాలని, హయ్యర్ పెన్షన్ బిఫోర్ వాళ్ళకి ట్వెల్వ్ పర్సెంట్ క్యాల్కులేట్ చేయాలనేది, ఎవరైతే రెండు వేల పద్నాలుగు ముందు రిటైర్డ్ అయిన కూడా హయ్యర్ పెన్షన్ అమలు చేయాలనేది, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఈపీఎఫ్ పెన్షన్ దారులు ఉన్నటువంటి బకాయిలు కానీ పోతే ఇప్పుడు ఈ మధ్య మళ్ళీ హయ్యర్ పెన్షన్ ఆపేయడం జరిగింది ఈ నెల నుంచి. మేము అడిగేది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి పెండింగ్ లెటర్లు కానీ పోతే ఇవన్నింటినీ వెంటనే క్లియర్ చేయాలని చెప్పి ఈపీఎఫ్ కోరుకుంటున్నాం. అదేవిధంగా modi గారిని మేము కోరేది ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుంచి అడుగుతున్నటువంటి మా డిమాండ్ న్యాయమైంది, ఈపీఎఫ్ పెన్షన్ దారులకు తొమ్మిది ప్లస్ డిఏ అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
నా పేరు G Seshaiah, All Pensioners and Retired Persons Association Prakasam జిల్లా శాఖ అధ్యక్షుడు. ఈరోజు మేము ధర్నా చేస్తున్న పరిస్థితి ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం గత ఆరు సంవత్సరాలుగా పెన్షన్స్ రావాల్సినటువంటి డిఏ బకాయిలు పది బకాయిల్లో ఒక్క బకాయి కూడా గత ప్రభుత్వం లేదు, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఎప్పుడు ఇచ్చేది కూడా కనీసం కూడా ప్రకటించలేదు. అది కాకుండా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో డిఏ ప్లస్ జూలైలో డిఏ, ఆ డిఏ కూడా ప్రకటించలేదు. అంతేకాకుండా రెండు వేల గత పిఆర్సీలో బకాయిలు ఇస్తామని చెప్పన్నారు, ఇంతవరకు ఒక బకాయి కూడా ఇవ్వలేదు. అటు మెడికల్ రీయింబర్స్మెంట్ చాలా మంది బిల్స్ చేసి పెట్టుకున్నారు, కానీ ఆ బిల్స్ కూడా ఉన్నాయి. దాదాపుగా పెన్షన్స్ కి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ బకాయిలు ఎప్పుడు ఇచ్చేది కూడా కనీసం చెప్పని పరిస్థితి అంతా కూడా ఉంది. అంతేకాకుండా ఇంకా పెన్షన్ సంబంధించినటువంటి పిఆర్సీ కానీ, కొత్త పిఆర్సీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇవ్వాల్సి ఉంది, ఆ పిఆర్సీ ఇవ్వలేదు. పిఆర్సీతో పాటు అయ్యా కనీసం పిఆర్సీ సంవత్సరం నుంచి ఇవ్వాల్సింది ఇంకొక ఐఆర్ కూడా ప్రకటించలేదు. కనీసం మొన్నటిదాకా ఐఆర్ ఇవ్వకపోగా పిఆర్సీ కమిషన్ కూడా నియమించలేదు. పిఆర్సీ కమిషన్ నియమించాలని, ఐఆర్ ఇవ్వాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్లకి చెల్లించాల్సిన బకాయిలను కూడా చెల్లించాలని. అందువల్ల ఈ రోజు మేము పెన్షన్ల యొక్క విద్రోహ దినంగా భావిస్తూ పెన్షన్ సమస్యను ఒక్క సమస్యను కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చిత్తశుద్ధితోటి ప్రకటించకుండా ఈ పెన్షన్ యొక్క ఫండ్ని ఇతర యొక్క కార్పొరేట్లు కట్టబెట్టే దానికోసం వాళ్ళకి ప్రయత్నాలు చేస్తున్నారు. పెన్షన్ ఫండ్ ఉంది, ఆ ఫండ్ లో కనీస వేతనం కూడా ఇవ్వకుండా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా దుర్మార్గమైన చర్యల్ని మేము ఖండిస్తూ వెంటనే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ పెన్షన్ యొక్క సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పి
పెన్షనర్ల విద్రోహ దినంగా తీసుకొని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. విద్రోహ దినం ఎందుకు అంటామంటే కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు ఇచ్చినటువంటి హామీని దొంగలు పెట్టినటువంటి రోజుగా మేము పరిగణిస్తున్నాం. ప్రధాన డిమాండ్ తొమ్మిది వేల పెన్షన్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఆ తొమ్మిది వేల పెన్షన్ కూడా ఒకటే తేదీన అందరికీ చెల్లించాలని చెప్పి కోరుతా ఉన్నాం. దానికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా పార్లమెంట్ లో చర్చించి వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కోరుతున్నాం. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, అరవై సంవత్సరాలు దాటిన తర్వాత ఎలాంటి మన శరీరం సహకరించిన పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఈపీఎఫ్ పెన్షనర్లు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు నెలకు తీసుకుంటా ఉన్నారు. వాళ్ళ జీవితం వాళ్ళ జీవనం ఎలా ఉంటుందని మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. అందుకనే కేంద్ర ప్రభుత్వం పెన్షనర్ని వాళ్ళు నిర్లక్ష్యం చేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడంలో చాలా వెనకబడతా ఉంది, నిర్లక్ష్యం చేస్తా ఉంది, పట్టించుకునే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తాం.
సీనియర్ సిటిజన్లకు రైల్వేలో ప్రయాణ రాయితీలను, సీనియర్ సిటిజన్లకు రైల్వేలో ప్రయాణ రాయితీలను రాజ్యాంగబద్ధం చేయాలి. ఉద్యోగుల సమ్మె హక్కును సంవత్సరాలకు ఒకసారి వేతన సవరణ చేయాలి. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మానుకోవాలి. పెన్షన్ ప్రైవేటీకరణ విధానాలను మానుకోవాలి. ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో యాభై లక్షల ఉద్యోగాలు వెంటనే ఐఆర్ను ప్రకటించాలి. థర్టీ పర్సెంట్ ఐఆర్ను ప్రకటించాలి. థర్టీ పర్సెంట్ ఐఆర్ను ఐఆర్ను ఇవ్వాలి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇవ్వాల్సిన పది టీఏలను బకాయిలు వెంటనే, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇవ్వాల్సిన టీఏ బకాయిలు వెంటనే, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇవ్వాల్సిన టీఏ బకాయిలు వెంటనే, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇవ్వాల్సిన పది పది టీఏలు వెంటనే ప్రకటించాలి. జనవరి జూలై టీఏలను వెంటనే, రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై టీఏలను వెంటనే ప్రకటించాలి. రెండు వేల ఇరవై నాలుగు జనవరి జూలై డిఎల్ వెంటనే, జనవరి జూలై డిఎల్ వెంటనే ఇవ్వాలి. ఇరవై ఇరవై సంవత్సరం నుంచి ఇవ్వాల్సిన పిఆర్సీ బకాయిలను వెంటనే ఇవ్వాలి. ఇరవై ఇరవై ఒకటి సంబంధించి పిఆర్సీ బకాయిలను ఇవ్వాలి. ఇరవై ఇరవై ఒకటి సంబంధించి పిఆర్సీ బకాయిలను అందించాలి. నగదు రహిత వైద్యాన్ని అందించాలి, నగదు రహిత వైద్యాన్ని చెల్లించాలి, హైర్ పెన్షన్ అందరికీ చెల్లించాలి, హైర్ పెన్షన్ అందరికీ ఇవ్వాలి, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ప్లస్ డిఏని ఇవ్వాలి, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ప్లస్ డిఏని ఇవ్వాలి, కనీస పెన్షన్ తొమ్మిది వేలు ప్లస్ డిఏని చెల్లించాలి, ఐఆర్ ముప్పై పర్సెంట్ వెంటనే.
వేల రూపాయలు ప్లస్ డిఏను ప్రకటించాలి. కనీస పెన్షన్ గా తొమ్మిది వేల రూపాయలు ప్లస్ డిఏను ప్రకటించాలి. పన్నెండో పిఆర్సీని వెంటనే ప్రకటించాలి. పన్నెండో పిఆర్సీని వెంటనే.